ఫ్రెండ్స్, బాలయ్య కోసం ఒక కొత్త రకమైన ఆయుధాన్ని తెప్పించాడట డైరెక్టర్ బాబీ. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కొన్ని సినిమాలలో హీరోల కోసం ప్రత్యేకంగా ఆయుధాలను వాడుతుంటారు. ముఖ్యంగా ఆ మూవీ దర్శకులే ప్రత్యేకంగా ఆయుధాలను డిజైన్ చేపిస్తుంటారు. హీరోలు వాడే ఆయుధాలు కొత్తగా ఉండి విలన్లను నరుక్కుంటూ పోతుంటే అభిమానులతో పాటు చూసే ప్రేక్షకులకు చాలా థ్రిల్లుగా ఉంటుంది. అంతేకాదు, ఆ ప్రత్యేకమైన ఆయుధాల వల్ల ఆ సినిమాలకు కూడా చాలా క్రేజ్ వస్తుంది. దానికి ఉదాహరణ ఈ మధ్యనే విడుదలైన యానిమల్ మూవీ అని చెప్పాలి. ఈ సినిమాలో ఒక భారీ మిషన్ గన్నును వాడడం జరిగింది. ఆ మిషన్ గన్ను వల్ల ఆ సినిమాకు ఎంతో కొంత క్రేజ్ అయితే వచ్చింది. ఇక సాధారణంగానే బాలయ్య సినిమాలలో కొత్త రకమైన ఆయుధాలు కనిపిస్తుంటాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఈ సినిమాలలో చూస్తే బాలయ్య వాడిన ఆయుధాలు కొత్తగానే ఉన్నాయి. ఇక ప్రస్తుతం బాలయ్య గారు తన నూట తొమ్మిదవ సినిమాలో నటిస్తున్నారు. ఇందులో బాలయ్య గారి కోసం ఒక ప్రత్యేకమైన ఆయుధాన్ని డిజైన్ చేయించాడట డైరెక్టర్ బాబీ. ఈ ఆయుధంతో బాలయ్య గారు సినిమాలో చెలరేగిపోతారట. అభిమానులే కాదు, ప్రేక్షకులు కూడా మంత్రముగ్ధులు కావడం ఖాయమని అంటున్నారు. ఈ మధ్యనే ఈ సినిమాలో వాడే ఆయుధాలకు సంబంధించిన ఒక వీడియో కూడా బయటికి వచ్చింది. సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీన్ని బట్టి ఈ సినిమాలో రక్తపాతం చాలా ఎక్కువగా ఉంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. చూడాలి మరి ఈ సినిమాతో బాలయ్య, బాబీ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటారో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.